వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి. మనం చేసే మంచి పనులైనా చెడు పనులైనా మనల్ని నీడలా వెంటాడుతూనే ఉంటాయి. మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినేలా చేసుకోవాలి. అవును కదా? ఆశ దుఃఖానికి హేతువు. ఆశ నుండి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. తనని తాను వశపరుచుకోగలిగిన మనిషిని దేవతలు సైతం ప్రభావితం చేయలేరు. అతని విజయాలను అపజయాలుగా మార్చలేరు. అంకెలతో దేన్నైనా నిరూపించవచ్చు, ఒక్క నిజాన్ని తప్ప. గతాన్ని తవ్వుకోవద్దు, భవిష్యత్తు గురించి కలలు కనవద్దు. వర్తమానం పైన మాత్రమే దృష్టి కేంద్రీకరించండి. హింస అంటే శారీరకమైనదే కాదు, మాటలతో ఎదుటివారిని బాధపెట్టినా అది హింసే అవుతుంది. ప్రియమైన వారి వల్ల మనకు ఆనందమే కాదు, దుఃఖం, వ్యాకులత, బాధ, కష్టాలు కూడా సంభవిస్తాయి. నిజమే కదా? సాయం చేసేవాడు దేవుడు, మంచి మాటలు చెప్పేవాడు గురువు, నీతిగా బ్రతికేవాడు మనిషి. ప్రపంచంలో అణువస్త్రాలను మించిన ఆయుధం మనకున్న సహనం. రక్తపాతంతో గెలవలేనిది చిన్న చిరునవ్వుతో గెలవగలం. యుద్ధంలో 1000 మంది వీరులను సంహరించేవాడికన్నా తన మనసును తాను జయించేవాడు నిజమైన వీరుడు. మన లోపల శత్రువు లేనంత వరకు బయట శత్రువు మనల్ని ఏమీ భయపెట్టలేదు. ఎదుటి మనిషిని అర్థం చేసుకోవాలంటే మనకు క్షమించే గుణం ఉండాలి. పక్కవాడు ఏడుస్తుంటే ఆనందించకు, ఎందుకంటే నీకు ఎందులోనైతే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకు అదే ప్రసాదిస్తాడు. వ్యక్తిగత ఆశలపై ఆసక్తి లేకపోతేనే ప్రశాంతత లభిస్తుంది. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. వయోవృద్ధులను ఆరాధించేవారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. ఇది మాత్రం 100% కరెక్ట్. సానుకూల ఆలోచనలు ఉన్నవారికి ఆనందం నీడలా వెంటే ఉంటుంది.
సంపదలన్నింటిలోనూ ఆధ్యాత్మిక సంపదే ఉత్తమమైనది. దాన్ని కాంక్షించేవాడు కామం, క్రోధం, లోభం, మోహం, అసూయ, ద్వేషాలను అసురు గుణాలకు అతీతంగా ఉంటాడు. మన దుఃఖానికి కారణం కొడుకో బంధువో కాదు, మనలోని అజ్ఞానమే. నీవు సంతోషంగా ఉండు. నీ సంతోషాన్ని నలుగురితో పంచుకో. అదే అసలైన సిసలైన సంతోష రహస్యం. మనస్సు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. తనకు ఇష్టమైన పని మూర్ఖుడు కూడా చేయగలడు. కానీ బుద్ధిమంతుడు మాత్రం తాను చేస్తున్న ప్రతి పని తనకు నీలోని లోపాన్ని ప్రపంచానికి చూపకండి. ఎందుకంటే దాంతో ఆడుకోవటానికి ప్రపంచం కాసుకుని కూర్చుని ఉంటుంది. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ పోతే సగం జీవితం వృధా అయిపోతుంది. అసలు నువ్వేమనుకుంటున్నావో అది మొదలుపెట్టు ముందు. శ్వాసపైన ధ్యాస ధ్యానంగా మారాలి. అది శూన్యంపై ధ్యానంగా మారుతుంది. ఇతరులు నిన్ను రెచ్చగొట్టినా చిరాకు పడి పరుష భాషలతో సమాధానం చెప్పకు. ఓర్పు వహించు. ద్వేషాన్ని దూరం చేయగలిగేది ప్రేమే తప్ప ద్వేషం కాదు. అందరి పట్ల విధేయత కనపరచండి, కానీ మీ నమ్మకాలకు భిన్నంగా మాత్రం ప్రవర్తించకండి. జీవితం అంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసమో అధర్మం కోసమో ఎందుకు పోరాటం చేస్తావు? ఆ పోరాటం ఏదో అందరి కోసం చెయ్యి. ఉత్తములు ఎదుటివారిలో మంచితనాన్ని మాత్రమే చూస్తారు. ముందు నిన్ను నువ్వు సంస్కరించుకో, తర్వాత సమాజాన్ని సంస్కరించు. <laughs> మనిషికి నిజమైన ఆనందం లభించేది కేవలం వారి ఆలోచనల్లోనే. ఒకరికొకరు పంచుకోవడంలో గొప్ప ఆనందం ఉంటుంది. నిజమే మహాశయ. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. లేని గొప్పదనాన్ని ప్రదర్శిస్తే నీలో ఉన్న నిజమైన గొప్పదనం మరుగున పడిపోతుందని గుర్తుపెట్టుకో. ఎవరూ చూడట్లేదని తప్పు చేయకు, అందరూ చూస్తున్నారని అప్పు చేయకు. ఇవి రెండు జీవితంలో పెద్ద ప్రమాదాలే. అందానికి పెరుగుదలతో పాటు తరుగుదల ఉంటుందని మర్చిపోకు.
ద్వేషంతో ధనవంతుడు కాలేవు, కోపంతో గుణవంతుడివి కాలేవు, కానీ మంచితనంతో మాత్రం మాధవుడివి కాగలవు. ఎంత గొప్ప సందేశం! చావటానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకటానికి అది జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవటం కాదు, ధైర్యం కోల్పోవటం. నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేకుంటే ప్రతి మాట అపార్థమే అవుతుంది. మరి ధ్యానమును ఒక పనిగా చేయకు, ప్రతి పనిని ఒక ధ్యానం వల్లే చెయ్యి. అప్పుడు ప్రపంచంలోని ప్రతి వస్తువులో దైవత్వం నీకు కనబడుతుంది. కులాన్ని బట్టి కాక గుణాన్ని బట్టి మనిషిని గౌరవించాలి. సుఖంగా ఉండాలంటే కోపాన్ని చంపుకోవాలి మనం, తప్పదు, అలవాటు చేసుకోవాలి. సానుకూలంగా ఆలోచించేవాడిని ఏ విషయం చంపలేదు, ప్రతికూలంగా ఆలోచించేవాడిని మాత్రం. నీవు ఇతరులకు వెలుగునివ్వటం కోసం దీపాన్ని వెలిగిస్తే నీ మార్గం మరింత కాంతివంతం అవుతుంది. ప్రతికూల ఆలోచనలు నిండిన మనసు మంచి జీవితాన్ని ప్రసాదించలేదు. ప్రతి ఉదయం మనం మళ్ళీ పుట్టినట్టే. ఈరోజు మనం ఏం చేస్తామనేది ముఖ్యం.